హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి కార్తీక దీపం ఇది నవ వసంతం 20వ ఎపిసోడ్లో 4 ముఖ్యమైన పాయింట్లు ఉన్నాయి. అవి ఏంటంటే, ఫస్ట్ పాయింట్ వచ్చేసి శివనారాయణ మాటలు కథలో ఒక కీలక మలుపు. శివనారాయణ మాటల ద్వారా కార్తీక్ చేసుకోబోయేది దీపే అని స్పష్టం. ఈ సెకండ్ పాయింట్కి వచ్చేసి దీప కారులో నుంచి దిగడం ద్వారా ఆమె పాత్ర యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెప్పడం జరిగింది. పారిజాతం కార్తీక్ మనసులో దీప పట్ల ఉన్న ప్రేమను గుర్తించి ఆమెను మన వెనక సీట్లో కూర్చోవడం పట్టి విమర్శించడంతో దీప ఉగ్రరూపం దాల్చింది. థర్డ్ పాయింట్కి వచ్చేసి పారిజాతం కంటపడడం ద్వారా కార్తీక్ మనసులోని భావాలను చిత్రీకరించారు. ఎలా అంటే, పారిజాతం అనవసరంగా మాట్లాడుతుందని దీప దీన్ని తిరస్కరిస్తుంది. కార్తీక్ ఏం జరిగిందో చెప్పగలనని అంటుంది. పారిజాతం తన పట్ల అహంకారంగా ప్రవర్తిస్తుందని దీప విమర్శిస్తుంది. తాను వెనక సీట్లో కూర్చోవడం వల్ల తన పట్ల అగౌరవంగా చూపిస్తుందని దీప ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. మర్యాదలు తెలియని పారిజాతం వల్ల ఇలాంటి పరిస్థితి ఏర్పడిందని దీప నిందించింది. ఇక నాలుగో పాయింట్కి వచ్చేస్తే కార్తీక్ శౌర్యను చూసి నరసింహ మాటలను గుర్తు చేసుకోవడం ద్వారా కథలో ఒక ఉత్కంఠతను సృష్టిస్తారు. అది ఎలా అంటే, కార్తీక్ శౌర్యతో స్నేహం చేస్తాడు. కార్తీక్ శౌర్యను ప్రేమగా చూసుకుంటాడు. శౌర్య గురించి మొత్తం వివరాలు తెలుసుకుంటాడు. శౌర్య తన అమ్మ వంటలు చేస్తుందని, తన నాన్నని వెతకడానికి హైదరాబాద్ వచ్చామని చెబుతుంది. శౌర్య తన నాన్న గురించి అడిగిన ప్రశ్నతో కార్తీక్కు దీప భర్త నరసింహ గుర్తుకు వచ్చి వాడి మాటలు మళ్ళీ మళ్ళీ వినిపించాయి. అదే టైంలో దీప వస్తుంది. శౌర్యను చూసి కోపంగా శౌర్యను లాక్కొని వెళ్ళిపోవడం ద్వారా దీప తన ఫీలింగ్స్ను దాచడానికి ప్రయత్నిస్తుంది. కార్తీక్తో మాట్లాడకుండా దూరంగా ఉండాలని ఆమె కోరుకుంటుంది. అంతలోనే కార్తీక్ ఆలోచనలు ఏమయ్యాయంటే, దీప ఎందుకు తన భర్తను వెతుకుతోంది, వాడెందుకు ఆమెను దూరం పెడుతున్నాడో తెలుసుకోవాలని ఆసక్తిగా ఎదురుచూస్తాడు. ఈ సన్నివేశం ద్వారా కథలో కొత్త మలుపులు రాబోతున్నాయి. దీప కార్తీక్కి శౌర్య గురించి ఏం చెబుతుంది? కార్తీక్ శౌర్యకు ఎలా సహాయం చేస్తాడు? ఈ సన్నివేశం గురించి మీ అభిప్రాయం ఏంటి? కమెంట్ బాక్స్లో పెట్టండి. బాయ్.